మయల గురించి సాగర్కు అతని గురువు ఎలియన్స్ చక్రవర్తి చెబుతాడు. చక్రవర్తి చెప్పే ప్రతి మాట సాగర్ను ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. సీక్రెట్ కింగ్డంలోని కొందరు ఆశపడి వాళ్లతో చేతులు కలిపారు. మరికొంతమంది వాళ్ల శక్తులకు లొంగిపోయారని ఎలియన్స్ చక్రవర్తి చెబుతాడు. ఆ మాట విన్న సాగర్ ఆశ్చర్యంతో వాట్ అని అరిచేశాడు. అప్పుడే చక్రవర్తి ఒక్కసారిగా సాగర్ చేతిని పట్టుకున్నాడు. గాల్లో ఒక వింత ముద్ర వేశాడు. క్షణంలోనే వాళ్ళిద్దరూ అదృశ్యమయ్యారు. అయితే కొద్ది సెకండ్లలోనే గాలిలోంచి పన్నెండు మంది దూసుకొచ్చారు. చుట్టూ వెతికినా వాళ్లకి సాగర్, ఎలియన్స్ చక్రవర్తి కనిపించలేదు. ఇప్పుడే ఇద్దరిక్కడున్నారు కదా, ఎలా మాయమయ్యారు అని అందులో ఒకరు ఆశ్చర్యపోయారు. మరో వాళ్ళు అనుమానంగా, బహుశా వాళ్లు శూన్యలోకం స్పైలు అయ్యుండొచ్చు అని అన్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని కనుగొనాలి. యుద్ధం దగ్గర్లోనే ఉంది. మనవైపు పొరపాటు జరగకూడదు అని వారిలోని మధ్యవయస్కుడు అన్నాడు. ఆ మాట వినగానే వాళ్ళందరూ అన్ని దిక్కులవైపు వెతకడానికి పరిగెత్తారు. కాని అప్పటికే సాగర్, చక్రవర్తి మరొక రహస్య స్థలానికి మాయమై వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరూ ఒక్కసారిగా గాల్లోంచి మెల్లగా కనబడసాగారు. చుట్టూ విచిత్రమైన మబ్బులు, గాలిలో తేలియాడుతున్నట్లు కనిపించే బంగారు రంగు రాళ్లు, గాల్లో మెరిసే సంకేతాలు. ఇది సాధారణ ప్రపంచం కాదు అని సాగర్ వెంటనే గ్రహించాడు. మనం మనం ఎక్కడున్నావ్ అని సాగర్ ఆశ్చర్యంగా చుట్టూ చూశాడు. సీక్రెట్ కింగ్డంలోని సీక్రెట్ ప్లేస్. చాలా కొద్దిమందికే ఇది తెలుసు. ఈ ప్రాంతానికి శత్రువులుగాని మిత్రులుగాని సులభంగా చేరుకోలేరు. కాని ఇప్పుడే వచ్చినవాళ్లు చూసి ఉంటే గనుకు సిచ్యువేషన్ మనం ఊహించిన దానికంటే తీవ్రమైపోతుంది అన్నాడు ఎలయన్స్ చక్రవర్తి. సాగర్ ఒక్క క్షణం ఆగి, ఆ పన్నెండు మంది ఎవరు? వాళ్లు కూడా కింగ్డంలోని వాళ్లేనా అని అడిగాడు. చక్రవర్తి కళ్ళు కిందకు వంచి, అవును, వాళ్లలో కొందరు మన సొంత రక్షకులే. కాని ఆశ, భయం, శక్తిదాహం ఇవి ఎప్పుడూ మనుషుల్ని లోబర్చుకుంటాయి. వాళ్లల్లో కొందరు మైరిడిమేజ్ సెక్టుతో చేతులు కలిపారు. కొందరు వాళ్ల మాంత్రిక ఒత్తిడికి లొంగిపోయారు. ఇప్పుడు మనం ఎవరిని నమ్మాలో కూడా తెలియని స్థితి అని చక్రవర్తి ఆవేదనతో చెబుతాడు. అంటే యుద్ధం బయట కాకుండా లోపలే మొదలవుతోంది అని సాగర్ పిడికిలి బిగించి అంటాడు. ఆ మాటలకు చక్రవర్తి తల ఊపుతూ, కరెక్ట్, అందుకే నీ ప్రెజెన్స్ క్రూషియల్. నువ్వు బయటికి వెళ్లి సైన్యం సిద్ధం చెయ్యాలి. కాని ఎవరినీ బ్లైండ్గా నమ్మకు. మనకు లోపలికి చొరబడిన గూఢచారులను తరిమికొట్టాల్సిందే అని చక్రవర్తి చెబుతాడు. ఇంతలో ఆ గాలి ప్రాంగణం మధ్యలో ఒక వింత శబ్దం వినిపించింది. ఒక గోల్డెన్ సిగిల్ ఒక్కసారిగా కాంతి విరజిమ్మి ఒక హోలోగ్రాఫిక్ లైక్ ప్రొజెక్షన్ తెరచుకుంది. అందులో చీఫ్ ఐరన్ అలయన్స్ నుండి ఎమర్జెన్సీ కోడ్ వచ్చింది. హైదరాబాద్ సెక్టార్‌పై దాడి జరిగింది అని హోలోగ్రామ్లో చీఫ్ గొంతు ఆవేశంతో వినిపించింది. సాగర్ కళ్ళు మెల్లగా కఠినంగా మారాయి.
అంటే వాళ్ళు మొదటి దెబ్బ కొట్టేశారు అని అనుకున్నాడు సాగర్. చక్రవర్తి ఒక్కసారిగా అతని భుజంపై చెయ్యివేశాడు. వెళ్ళు, కాని జాగ్రత్తగా. ఆ దాడి కేవలం అటెన్షన్ డైవర్షన్ మాత్రమే కావచ్చు. అసలు గేమ్ ఇంకా ప్రారంభం కాలేదు అని చెబుతాడు. ఒక క్షణంలోనే చక్రవర్తి మంత్రముద్ర వేసి సాగర్ను హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ వైపు టెలిపోర్ట్ చేశాడు. అతను పడిన క్షణంలోనే దుమ్ము, పొగ, రక్తం, ఆందోళన అన్నీ ఒకేసారి దూసుకొచ్చాయి. మరోవైపు ఐరన్ అలయన్స్ యోధులు డిఫెన్సివ్ పొజిషన్స్ తీసుకుంటూ భయపడి పరిగెత్తున్న ప్రజలను కాపాడుతున్నారు. కాని ఆ దాడి స్ట్రేంజ్గా ఉంది. ఏ శత్రువూ కనిపించడం లేదు. కాని భవనాలు ఒక్కసారిగా విరిగిపోతున్నాయి. ఎలక్ట్రానిక్స్ పాడైపోతున్నాయి. సాగర్కి అర్థమైపోయింది, ఇది ఇన్విజిబుల్ స్ట్రైక్. ఎక్కడో దాక్కున్న శత్రువు ఎనర్జీ డిస్టార్షన్స్తో దాడి చేస్తున్నాడని. అతను వెంటనే కామ్ డివైస్ తీసి చీఫ్ని కాంటాక్ట్ చేశాడు. చీఫ్, లొకేషన్ లాక్ చేయాలి. ఎక్కడ్నుంచి అటాక్ వస్తుందో వెంటనే కనుక్కోవాలి. ఇది పూర్తిగా సైకలాజికల్ వార్ఫేర్ అని చెబుతాడు. ఆల్రెడీ ట్రయాంగులేటింగ్ సాగర్, కానీ సుదీప్ మిస్సింగ్. లాస్ట్ ఇంటెల్ అతని ట్రాకర్ ఇప్పుడు ఎనిమీ జోన్లో సిగ్నల్ ఇస్తోంది అని చీఫ్ వాయిస్ గంభీరంగా వినిపిస్తుంది. సాగర్ లోలోపలే రగిలిపోయాడు. మరి బిట్రియల్ మనకు దగ్గర్లోనే ఉంది అని అనుకున్నాడు. అతను తల ఎత్తి హైదరాబాద్ స్కైలైన్ వైపు చూశాడు. దూరంగా ఒక హైరైస్పై ఒక ఫెయింట్గా ఒక రూపం కనిపించింది. కళ్లల్లో మెరుపు, చుట్టూ బ్లర్డ్ ఎనర్జీ ఫీల్డ్. సాగర్ లోపల ఒక్కటే అనుకున్నాడు, ఇది కేవలం యుద్ధం కాదు, మన శక్తిని పరీక్షించే సమయం అనుకున్నాడు. సాగర్ కాసేపు ప్రశాంతంగా డీప్ బ్రీత్ తీసుకున్నాడు. అతని కళ్లల్లో ఒక షార్ప్ గ్లో మెరిసింది. అది Iron Alliance tactical vision mode. అతను మెల్లగా వీధి మూలలు స్కాన్ చేయసాగాడు. Electromagnetic distortions, heat irregularities, sound phase mismatches అన్నిటినీ అతను గమనించాడు. ఏదో ఉందనిపించింది. చీఫ్, అతను కామ్గా అన్నాడు, నార్త్ బ్లాక్ పన్నెండు నుండి అన్యూజువల్ పార్టికల్ బర్స్ట్స్ వస్తున్నాయి. అక్కడి నుండి ప్రైమరీ అటాక్ జరుగుతున్నట్టు ఉంది అని చెబుతాడు. చీఫ్ గొంతులో అర్జెన్సీ, కాని అప్రకటిత భయం కూడా ఉంది. సాగర్, సుదీప్ చివరిసారి ఆ సేమ్ బ్లాక్లోనే కనిపించాడు. మనం నమ్మిన వాళ్లలో ఎవరో రివర్స్ ప్లే చేస్తున్నారేనో అనిపిస్తోంది అని అంటాడు. బిట్రయల్? హైదరాబాద్ సీజ్ కేవలం డైవర్షన్ మాత్రమేనా అని సాగర్ ఆలోచిస్తాడు. అతను నార్త్ బ్లాక్ వైపు పరిగెత్తాడు. కూలిపోతున్న concrete slabs, fire jets, collapsing cranes అన్నీ దాటుకొని ఫోకస్డ్, అన్స్టాపబుల్గా సాగర్ పరిగెడుతున్నాడు. అక్కడికి చేరగానే రూఫ్టాప్పై ఒక స్ట్రేంజ్ డివైస్ పనిచేస్తోంది. అది డిస్టార్షన్ బబుల్ తయారు చేస్తూ మొత్తం బ్లాక్ను ఇన్విజిబుల్ మోడ్లోకి మార్చేస్తోంది. డివైస్ దగ్గర సాగర్ ఒక క్షణం ఆగిపోయాడు. సుదీప్, ఇది నువ్వా అని షాక్ అయిపోతూ అడిగాడు. సుదీప్ వెనక్కి తిరిగి మాస్క్ తీసేశాడు. కళ్లల్లో గిల్ట్, కాని బాడీ పోస్చర్లో స్టబర్న్ రిజాల్వ్ ఉంది.
Sagar, you shouldn't have come. ఇది మన మాపలేని process. Mirrored image sect already inside. మనం ఇప్పుడు కేవలం పీసెస్ అని సుదీప్ అంటాడు. సాగర్ పిడికిలి బిగించాడు. పీసెస్ కాదు, మనమే గేమ్ని తిరగరాసే వారియర్స్ అని సీరియస్గా అంటాడు. సుదీప్ తల ఊపుతూ, నువ్వు ఇంకా ఐడియలిస్టిక్, కాని సీక్రెట్ కింగ్డమ్ స్ప్లిట్ అయింది. మన సొంత ప్రొటెక్టర్స్ వాళ్లతో కలిసి అలయన్స్ చేసుకున్నారు. నువ్వు నిన్ను కాపాడుకోలేవు అని సుదీప్ చెబుతాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.